నమస్తే. మీరు ఎసిడిటీతో బాధపడుతున్నారా? Don't fear. ఎందుకంటే ఎసిడిటీకి మందులు వాడుతున్న చాలా ఉపశమనం కోసం మందులు వాడకుండా కొన్ని పండ్లని, కొన్నింటిని మన ఆహారాన్ని డైట్లో భాగం చేసుకుంటే ఎసిడిటీ రాదట. ఇది వైద్య నిపుణులు చెప్తున్న మాట. ఏంటంటే ఈ ఎక్కువగా ఆహారం తినడం, అసలు తినకపోవటం, కడుపు ఇప్పుడు ఖాళీగా ఉంచుకోవటం, ఇది మన మన ఈ ఫాస్ట్ ఫుడ్స్, ఈ స్పైసీ ఫుడ్స్ తినడం వల్ల ఎసిడిటీ మనకి ఎక్కువ వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరికి దాదాపు ఎసిడిటీ ఎసిడిటీ ఉంది. అలా ఉన్న వాళ్ళు తాము తినే ఆ తీసుకునే ఆహారంలో రోజు అరటి పండ్లు, దోసకాయలు, ఆవకూడ, ఆకుకూరలు, చిలకడ దుంపలు, అల్లం, పుచ్చకాయలు, కర్బూజా, బాదం, డ్రై ఫ్రూట్స్, వీటన్నిటి మనం తినే ఆహారంతో పాటు కొద్దిగా ప్రతిరోజు తీసుకోగలిగితే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఎసిడిటీ రాదట. ఏ మందులు వాడాల్సిన అవసరం కూడా లేదు. ఎసిడిటీ ఉన్న వాళ్ళు దీన్ని అలవాటు చేసుకుంటే చిన్నగా దాన్ని మనం వాడే మందులు తగ్గించుకోవచ్చు. సో ఏంటంటే ఎసిడిటీకి కారణం అతిగా తినటం, ఈ స్పైసీ ఫుడ్స్ తినటం. మన యొక్క ఈ మధ్యన కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతాం, ఆడిపోయిన దోస్తులు అలా కూల్ డ్రింక్స్ తాగుదాం పారా, ఈ టైప్లో కూల్ డ్రింక్స్ తాగటం, వీటన్నిటి కూడా ఎసిడిటీ కారణాలు. కరెక్ట్ టైం తినకపోవటం, లేదా తింటే ఎక్కువ తినటం, వీటి వల్ల ఎసిడిటీ వస్తుంది. ఈ ఫాస్ట్ ఫుడ్స్, ఈ స్పైసీ ఫుడ్స్ వల్ల. అంటే మన వ్యవహార శైలి ద్వారానే మనం ఎసిడిటీని తెచ్చుకుంటాం, కొని తెచ్చుకుంటట్టు లెక్క. కాబట్టి ఆ కొని తెచ్చుకునే దానికి ఉపశమనం కోసం ఏదో మందులు వాడుతూ ఉంటాం. ఇక మీద ఆ మందులు వాడకుండా వాటిని తగ్గించుకుంటూ ఇది గ్రాడ్యువల్గా మీ ఆహారంలో వీటిని అరటి పండ్లు, ఈ లాంటి పండ్లని, ఇది బాదం ఫ్రూట్స్, ఈ దోసకాయలు, ఆవకూడ, ఈ చిలకడ దుంపలు ఉంటాయి కదా, అల్లం, వీటిని మీరు మీ ఆహారంలో తీసుకోండి. రోజు తీసుకుంటే మీకు ఎసిడిటీ ప్రాబ్లం రాదు, ఉన్న చిన్నగా తగ్గిపోతుంది.